సంక్షేమ పథకాల అమల్లో తెలంగాణ దేశానికి దిక్సూచని, రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. జీవన్ రెడ్డి నివాసంలో CM రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ శ్రేణులు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. అనంతరం నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చారని కొనియాడారు. ఎన్నికల హామీలు అమలు చేస్తూ అన్ని వర్గాల సంక్షేమం కోసం కృషి చేస్తున్నారని అన్నారు. జీవన్ రెడ్డి నిబద్ధత, నిజాయితీ అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు గౌరవం కల్పించారని, ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు వారు గుర్తు చేశారు. CM రేవంత్ రెడ్డి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించినట్లు జీవన్ రెడ్డి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారని, తెలంగాణ ఏర్పాటు తర్వాత ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా రెండు పర్యాలు పనిచేసిన ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదని ఆయన అన్నారు. అతి చిన్న వయసులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని జీవన్ రెడ్డి అన్నారు.
I I Congress, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, Congress party, Congress party, Jeevan Reddy గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. देश की सेवा कौन करेगा, कौन करेगा? देश।
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నాయకులు, కాంగ్రెస్ నాయకులు, మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా వారి జన్మదిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన జీవన్ రెడ్డి గారు మరియు కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం చెప్తూ, కాంగ్రెస్ పార్టీ అంటే గిట్లా ఉంటది, ఇగో జీవన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలని చెప్పి ప్రతి కార్యకర్తకు వెన్నుదట్టి నేర్పిన నాయకులు మా కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికీ రాజకీయంగా నలభై సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు అవుతున్నప్పటికీ మా రాజకీయ నాయకులు జీవన్ రెడ్డి గారి వెంట ఉంటున్న అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నా.
రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప సంకల్పంతో రాజకీయాలకు వచ్చాడు. ఒక చిన్న స్థాయి ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించి ఆ ప్రాంత జెడ్పీటీసీగా, ఆ ప్రాంత ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, రాష్ట్ర పీసీసీ అధ్యక్షునిగా అనేక పదవులు అలమ అధిరోహించి వన్నె తెచ్చి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు అనేటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి జీవ చవాలు పోసినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. లాస్ట్ చివరిగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయడం విధేయంగా, భారత రాజ్యాంగాన్ని కాపాడడం విధేయంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తే అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుసు ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. జీవనాన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈరోజు స్థానిక ఇందిరాభవన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. పరిపాలన చేయడానికి ఇదివరకు ఎంతో అనుభవం ఉన్నటువంటి గొప్ప వాళ్ళు ఉన్నారు. అందులో జీవనన్న గారు ముఖ్యమైన వ్యక్తి అనే తెలియజేస్తూ దఫాదఫాలుగా వారు సీనియర్లు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు రాష్ట్రానికి అందించడం జరుగుతుంది. వారి పెద్దల సలహాలు ఇచ్చినటువంటి గ- గౌరవ జీవనన్న గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
तेलंगाना के चीफ मिनिस्टर जनाब रेवंत रेड्डी साहब का आज जन्मदिन हमारे साबिका मिनिस्टर जीवन रेड्डी साहब के घर इंदिरा भवन पर रखा गया। इसमें तमाम कांग्रेस के लीडर्स, कार्यकर्ता, महिला कांग्रेस, यूथ कांग्रेस, माइनॉरिटी कांग्रेस तमाम मौजूद थे। जो रेवंत रेड्डी साहब छः गारंटियों की जो स्कीम निकाले उस पर अल्हम्दुलिल्लाह कामयाब हुए।
రేవంత్ రెడ్డి గారు పీఠం ఎక్కినప్పుడే ఒక మంచి కాన్సెప్ట్ పెట్టుకొని ఎక్కిండ్రు. అంటే రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనే కాన్సెప్ట్ పెట్టుకొని ఇవాళ మహిళలకు కానీ, రైతులకు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరిని కూడా ఏమి ఇస్తే వాళ్ళు బాగుపడతారనే ఆలోచనలతోనే ఇవాళ ముందుకెళ్తున్నారు. విద్యార్థులు కూడా చదువు బాగుండాలని చెప్పి స్కూల్స్ ఏర్పాటు చేయడం, మహిళా సంఘాలను బలోపేతం చేయడం, ఈ రకంగా ప్రతి ఒక్కటి మహిళలకు అందరూ అంటే అణగారిన వర్గాలకు అందరికీ కూడా మంచి జరగాలన్న కాన్సెప్ట్ మీద సారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పని చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
మన ఈనాటి ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈనాడు మన ఇందిరాభవన్లో పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మధ్యన రేవంత్ రెడ్డి గారి బర్త్డే కేక్ కటింగ్ చేయడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తున్నాను.
ఇందిరాభవన్లో పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవనన్న గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా మహిళలకి ఏం కావాలి అని చాలామంది మహిళలకి ఏంటి ఎంత ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎలా ఉపయోగించుకోవాలని తెలుస్తుంది. దానికి మనకు ఉచిత బస్సు కానీ సిలిండర్, ఉచిత సిలిండర్ అనేది మహిళలకు ప్రతిరోజు వంట చేసుకొని ఉచితంగా వస్తుందంటే వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఊబిలోకి కూరుకుని పోయినటువంటి తెలంగాణను ముందుకు తీసుకొస్తూ నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ గౌరవ రేవంత్ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని మన ఇందిరాభవన్లో జీవనన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఇలాగే ముందుకు నడిపిస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా పనిచేయాలని మనసారా కోరుకుంటున్నా. గౌరవ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడంలో తన పాత్ర ముఖ్య పాత్రగా పోష పోషించాలని నేను మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు.
తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇందిరాభవన్లో వేడుకలు చేయడం జరిగింది.
జగన్ జగన్
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవన్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, రేవంత్ రెడ్డి గారు పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలము అనే దానికి నిదర్శనం రేవంత్ రెడ్డి గారు.
నిలబడాలి ఇక్కడ.
ఒక జెడ్పీటీసీ నుంచి సీఎంగా ఎదగడం అనేది మామూలు విషయం కాదు. పట్టుదల ఉంది కాబట్టి అది సీఎం దాకా ఎదగడం జరిగింది. సీఎం అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో తీసుకురావడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన వెంట వెను వెంటనే ఉచిత బస్సు అనేది మహిళలకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమాన్ని చేపట్టి చాలామంది చిన్న జీతం ఉన్న వాళ్ళు బస్సులలో ప్రయాణిస్తున్న వారందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైన ఉచిత బస్సు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు అనేటి మహిళా సంఘాలకి పెట్రోల్ బంక్లే కానివ్వండి, మహిళా సంఘాలకి ఇరవై లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలే కానివ్వండి, అదేవిధంగా ఉచిత కరెంటే కానివ్వండి రెండు వందల యూనిట్ల వరకు, అదేవిధంగా ఐదు వందలకే సిలిండర్ కానీ ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ముందుకెళ్తున్న రేవంత్ రెడ్డి గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కాంగ్రెస్ జిల్లా కార్యాలయం ఇందిరాభవన్లో రేవంత్ రెడ్డి గారి జన్మదిన జీవన్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలను లక్ష్యంగా చేసుకొని మంచి పథకాలను అమలు చేస్తూ రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇందిరా భవన్లో నిర్మింపబడుతున్నటువంటి యొక్క వారి జన్మదిన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మా తల్లులు, ఆడబిడ్డలు, అభిమానులు అందరికీ నేను రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అనేది ఒక కలగా మిగిలిపోతుందని భావిస్తున్నటువంటి ఒక తరుణంలో ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చబడే విధంగా
తెలంగాణ ప్రజల ఆత్మత్యాగాలు బలిదానాలకు ఒక ముగింపు పలికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో రాష్ట్రాన్ని ఏర్పాటు చేయబడటం, రాష్ట్రం ఏర్పాటు కాబట్ట తదుపరి ఏదైతుందో అందరూ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పని భావించడం, ఆశించడం. కానీ ఏదైతుందో మరి ఆనాడు ఒక ఉద్యమ నాయకుడిగా టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి మరి అవకాశం లభించటం, వారు రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కానీ వారు ప్రజల ఆకాంక్షలను నెరవేర్చలేకపోవటంతో ప్రజలు ఏదైతున్నదో ఇలా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఇవాళ ఏదైతుందో సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని ఊహించి కూడా రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి సోనియా గాంధీ గారికి ఒక విధమైనటువంటి ఒక కానుకగా, కృతజ్ఞతగా ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు అందరికీ తెలిసిందే. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో యావత్ భారతదేశంలో భారత్ జోడో యాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం, అక్కడ కర్ణాటకలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి యువకుడు, ఆనాడు ఒక ప్రజల్లో విశ్వాసం నింపే విధంగా వీళ్ళ ఒక మార్పుతో ఏదైతుందో ప్రజానీకానికి ఒక నూతన ప్రభుత్వాన్ని ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక విశ్వాసాన్ని నింపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటంలో ప్రధాన పాత్ర పోషించింది మరి రేవంత్ రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏదైనా వారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఒక మార్గదర్శకంగా వారు నిలవటం, భవిష్యత్తులో ఏదైతుందో వాళ్ళందరూ కూడా ఏదైతుందో ఇది కేవలం తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాదు, ఇలా జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావటం అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజానీకం యొక్క లక్ష్యంగా మనం ముందుకు పోతున్నామని చెప్పంటారు. ఆ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాలనే సంకల్పంతో అందరం కూడా కలిసికట్టుగా మరి కృషి చేయాలి. రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు కార్యరూపం ఇచ్చే విధంగా వారి జన్మదిన కార్యక్రమాన్ని ఏదైతుందో మరి ఇంత గొప్పగా నిర్వహింపజేస్తున్నందుకు నేను కాంగ్రెస్ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తానని చెప్పంటారు. కాంగ్రెస్ అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తానని చెప్పండి. వారు నిండు నూరేళ్లు ఇలా ప్రజా జీవితంలో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రజాభిష్టం మేరకు ఏదైతుందో పాలన కొనసాగింప చేయాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.